ఫిబ్రవరి 12న దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు ఇచ్చిన సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కాకినాడ సుందరయ్య భవన్లో కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు మోర్త రాజశేఖర్ అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశం పిలుపునిచ్చింది. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన నాటి నుండి బీజేపీ ప్రభుత్వం గత 12 ఏళ్లుగా దేశ పారిశ్రామిక రంగాన్ని, వ్యవసాయ రంగాన్ని, ప్రభుత్వ రంగాన్ని కార్పొరేట్ కంపెనీలకు తాకట్టు పెట్టే విధంగా వ్యవహరిస్తుందని, అందులో భాగంగానే గత 4 సంవత్సరాల క్రితం 3 నల్ల చట్టాలు తీసుకువచ్చి రైతాంగం ఆగ్రహానికి గురైందన్నారు. అలాగే రాజ్యాంగం కల్పించిన కార్మిక హక్కులను కాలరాస్తూ 3 లేబర్ కోడ్లు తెచ్చిందని, కోట్లాది మంది గ్రామీణ పేదలకు ఉపయోగకరంగా ఉన్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసి జీరాంజీ చట్టాన్ని తెచ్చిందని నాయకులు విమర్శించారు. ఈ సందర్భంగా రాజశేఖర్ మాట్లాడుతూ రైతాంగానికి మద్దతు ధరలు ఇచ్చే చర్యలు చేపట్టకపోగా గత 10 సంవత్సరాల నుండి కేవలం 6,000 మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధులు ఇస్తుందన్నారు. కౌలు రైతును కేంద్రం గుర్తించడం లేదన్నారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి జి అప్పారెడ్డి, కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి వల్లు రాజుబాబు మాట్లాడుతూ ఫిబ్రవరి 12న సమ్మెలో నరేంద్ర మోడీ అనుసరించిన రైతు వ్యతిరేక బిల్లులపై నిరసించాలని పేర్కొన్నారు. నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చి 20 నెలల కాలంలో ప్రజా వ్యతిరేకమైనటువంటి 10 బిల్లులు పార్లమెంటులో ఏ రకమైన చర్చ లేకుండా ఆమోదించడం జరిగిందని, వీటిలో విత్తన చట్టం, ఇన్సూరెన్స్ చట్టం, మద్దతు ధరల చట్టం, ప్రకృతి వైపరీత్యాల చట్టం, ఉపాధి హామీ బిల్లు, విద్యుత్ బిల్లులు ఉన్నాయన్నారు. అనంతరం ఫిబ్రవరి 12వ తేదీ సమ్మె జయప్రదం కోసం కరపత్రాలు, సంతకాల సేకరణ, ప్రదర్శనలు 12వ తేదీన మండలాల్లో ర్యాలీ జయప్రదం చేయాలని సమావేశం నిర్ణయం చేసింది. ఈ సమావేశంలో కౌలు రైతు సంఘం నాయకులు చల్లా సంతోష్ కుమార్, దున్నా అబ్బులు, పెంకే సూర్యనారాయణ, దుర్గాదేవి, గొడుగు సత్యనారాయణ, టేకుమూడి ఈశ్వరరావు, ఆలాడ నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గురాల అప్పారెడ్డి, రైతు సంఘం జిల్లా కార్యదర్శి. ఈరోజు ఫిబ్రవరి 12వ తేదీన దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కిసాన్ సభ మరియు ఎస్కేఎం ఏదైతే 500 సంఘాలతో ఏర్పడిందో, ఈ 500 సంఘాలతో ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ తీసుకొచ్చిన ఈ 20 నెలల కాలంలో రైతాంగం, కౌలు రైతులు, వ్యవసాయ కూలీలకి ప్రమాదకరమైనటువంటి చట్టాలు 10 చట్టాలని పార్లమెంట్లో చర్చ కూడా లేకుండా ఆమోదింపజేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏదైతే మద్దతు ధరల చట్టం ఉందో మద్దతు ధరల చట్టాన్ని మార్చేశారు, విత్తన చట్టాన్ని మార్చేశారు, వాటర్ రెగ్యులేటరీ చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టాలన్నీ కూడా అంతేకాకుండా ఇన్సూరెన్స్ చట్టాన్ని కూడా ప్రైవేట్ సంస్థలకు అప్పగించారు. అంతేకాకుండా మరి కరెంటు విద్యుత్తు చట్టాన్ని తీసుకొచ్చారు. మరి రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సంస్థలను కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వం లాగేసుకుని రైతాంగం, గ్రామీణ కార్మికులపై ప్రమాదకరంగా మరి విధానాలను అమలు చేస్తా ఉంది. ఈ విధానాలన్నీ కూడా మరి అమలు చేయడానికి పూనుకుంటా ఉన్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విధానం. మరి ఈ రోజు ఏదైతే రైతు విత్తనాల వల్ల పంట పండకపోతే ఇది వరకు రైతుకి ఆ బిల్లు చూపెడితే నష్టపరిహారం ఇచ్చేవారు. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టం మూలంగా మరి ఒకటో పంటకి పండకపోతే క్షమించాలట, రెండో పంటకి పండకపోతే మరి క్షమించాలట, మూడోసారి పండకపోతే అప్పుడు నష్టపరిహారం గురించి ఆలోచిద్దాం అన్నట్టు ఈ చట్టంలో ఉంది. ఇది చాలా ప్రమాదకరమైంది. ఇక ఇన్సూరెన్స్ సంబంధించి ఇప్పటికే ఇన్సూరెన్స్ చట్టాన్ని ప్రైవేట్ సంస్థలకు అప్పగించారు. మరి మొన్న ఖరీఫ్లో వచ్చిన తుఫాన్లకి కూడా ఇప్పటికీ కూడా పంట నష్టపరిహారం కానీ ఇన్సూరెన్స్ కానీ రాలేదు. ఇక మూడోది వాటర్ రెగ్యులేటరీ. ఈ వాటర్ అనేది ఏదైతే మరి ఇళ్లకి, వ్యవసాయానికి మరి సాగునీరు వస్తుందో ఈ సాగునీటి కాలువలకి మీటర్లు బిగించి ఆ మీటర్ల ద్వారా ఎంత నీటిని వినియోగిస్తే అంతా కూడా ఖర్చు చేయాలని చెప్పేసి పూనుకుంటా ఉన్నారు.
నా పేరు కెఎస్ శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి. ఫిబ్రవరి 12న దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతుంది. ఇందులో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు పాల్గొంటున్నాయి. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం సమ్మెలో సీరియస్ గా పాల్గొనాలని చెప్పి నిర్ణయించాం. కారణం, గత 18 సంవత్సరాలుగా దేశంలో అమలవుతున్నటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రద్దు చేసింది. కొత్తగా వికసిత భారత్ రోజ్గార్ అజీవికా మిషన్ అనేటువంటి వి రామ్జీ అనేటువంటి చట్టాన్ని తెచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని ప్రజలను మోసం చేయడానికి తెచ్చినట్టు కనిపిస్తుంది. కారణం ఏంటంటే, ఇప్పటివరకు ఉన్నటువంటి పథకంలో 100 రోజుల పని, 100 రోజులే పని చెప్పట్లేదు, కానీ 120 రోజులు చెప్తానని చెప్పేసి ప్రకటన చేశారు. కానీ ఇదంతా మోసం. కారణం ఏంటంటే, ఇప్పటి వరకు కేంద్రం 100కి 90 రూపాయలు కేంద్రం ఇచ్చేది, కానీ ఇప్పుడు 60 రూపాయలు ఇస్తాను, 40 రూపాయలు రాష్ట్రాలు భరించాలని చెప్పి అంటుంది. అలాగే సంవత్సరంలో 60 రోజులు పనులు చెప్పవసరం లేదు వ్యవసాయ సీజన్ పేరుతో అని చెప్పి అంటున్నారు. అలాగే ఇంతకుముందు ఎవరైతే పని కావాలో వాళ్ళు దరఖాస్తు పెడితే పని చెప్పారు, ఇప్పుడు పంచాయతీ తీర్మానం చేస్తేనే పని. ఆ రకంగా ఉపాధి అనేది పేదల హక్కుగా ఉండేది, ఇప్పుడు అది భిక్షగా మార్చేశారు. దీనికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం ఇప్పటికే గత 2 నెలలుగా ఈ బడ్జెట్ లో అయినా సరే ఈ పథకాన్ని మార్చి పాత చట్టాన్ని పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అయినా కూడా నిన్న జరిగిన బడ్జెట్ లో 125 రోజులకి పెంచారని చెప్తున్నారు, కానీ బడ్జెట్ మాత్రం పెంచలేదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ పథకం భవిష్యత్తులో నిర్వీర్యం అయ్యేటట్టు ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే రాష్ట్రంలోని ప్రభుత్వం కానీ ప్రతిపక్షాలు కానీ దీని మీద ఒక మాట కూడా మాట్లాడడం లేదు. దీని మీద వ్యవసాయ కార్మిక సంఘాలు, వామపక్షాలు, కార్మిక సంఘాలు దీన్ని పాత చట్టాన్ని పునరుద్ధరించాలని, కొత్త చట్టాన్ని రద్దు చేయాలని ఫిబ్రవరి 12 దేశవ్యాప్తంగా కార్మికులతో కలిసి మేము ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేయడానికి నిర్ణయించుకున్నాం.